జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. అసలు War two పరిస్థితి ఇంత దారుణంగా ఎందుకుందో అర్థం కావట్లేదు. నిన్న సండే ఈ సినిమా వచ్చిన కలెక్షన్స్ చాలా చాలా డల్లుగా ఉన్నాయి. అసలు ఒక సండేలో సండే రోజు ఒక సినిమాకి నెగిటివ్ షేర్లు, డెఫిషిట్లు పడ్డామంటే నిజంగా చాలా పెద్ద షాక్ అని చెప్పాలి. ఇంకా మండే చూసుకుంటే ఈ సినిమాకి జీరో షేర్లు అంట. War two అసలు ఎన్టీఆర్ క్రేజ్ ఏమైపోయింది, ఎన్టీఆర్ పుల్ ఏమైపోయింది, బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంత వీక్ అయిపోయిందండి War two అనేది అర్థం కావట్లా. కూలీ చేతిలో అంత దారుణంగా ఓడిపోవడము నిజంగా షాకింగ్గా అనిపించింది. చాలా చాలా దారుణం అబ్బా. War two is a N T R film అబ్బా. ఎన్టీఆర్ సినిమా అయినప్పుడు సండేటే డ్రాప్ డెడ్ డ్రాప్స్ చూసింది, మండేకి ఏకంగా వాష్అవుట్ అయిపోయింది సినిమా. దీనికి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఎందుకు ఇది ఇంత దారుణంగా ఉంది పరిస్థితి అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. జై హింద్.